టాప్ 8 పౌరాణిక ప్రదేశాలు, లోతైన విశ్లేషణ. తెలుగు పురాణాలలోని కొన్ని అత్యంత ఆసక్తికరమైన మరియు రహస్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియోలో మన ప్రాచీన గ్రంథాలలో వివరించిన టాప్ 8 పౌరాణిక ప్రదేశాల లోతైన విశ్లేషణను చూద్దాం. 1. త్రిశంకు స్వర్గం. త్రేతాయుగంలో త్రిశంకు మహారాజు శరీరంతో స్వర్గానికి వెళ్లాలని కోరుకున్నారు. కాని ఇంద్రుడు అంగీకరించలేదు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి తన తపోబలంతో త్రిశంకు కోసం కొత్త స్వర్గాన్ని సృష్టించారు. ఈ కొత్త స్వర్గం భూమికి మరియు దేవలోకానికి మధ్యలో ఆగిపోయింది. అందుకే దీనికి త్రిశంకు స్వర్గం అని పేరు వచ్చింది. ఇది ఒక అస్థిరమైన స్థానం, అసంపూర్ణమైన కోరికల మరియు కర్మల ఫలితాలను సూచిస్తుంది. 2. పాతాళ లోకం. పాతాళం అంటే భూమి కింద ఉన్న లోకం. ఇది 7 పొరలుగా విభజించబడి ఉంది. ఈ లోకంలో నాగులు, దైత్యులు, దానవులు మరియు ఇతర అధోలోక జీవులు నివసిస్తారు. ఇక్కడ అత్యంత ప్రసిద్ధమైనది నాగలోకం. ఇది వాసుకి మరియు ఇతర నాగరాజుల నివాసం. ఈ లోకం చాలా అందమైనది మరియు మణిదీపాలు, రత్నాలతో నిండి ఉందని పురాణాలు వివరిస్తాయి. 3. మేరు పర్వతం. హిందూ, బౌద్ధ మరియు జైన పురాణాలలో మేరు పర్వతం విశ్వానికి కేంద్రంగా భావిస్తారు. ఇది పూర్తిగా బంగారంతో తయారు చేయబడినట్లు వర్ణించబడింది మరియు దీని శిఖరంపై దేవతలు నివసిస్తారు. ఈ పర్వతానికి నాలుగు వైపులా 4 ప్రధాన ఖండాలు లేదా ద్వీపాలు ఉన్నాయి. ఇది విశ్వం యొక్క అక్షం మరియు ఆధ్యాత్మిక శక్తికి మూలం అని నమ్మకం. 4. శివ కైలాసం. కైలాస పర్వతం భూమిపైనే ఉన్నప్పటికీ అది కేవలం ఒక పర్వతం కాదు. అది శివుడు మరియు పార్వతి నివసించే దివ్యస్థానం. ఈ పర్వతం హిమాలయ పర్వత శ్రేణులలో ఉంది. దీనిని శివభక్తులు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు మరియు మోక్షానికి మార్గంగా నమ్ముతారు. ఇది భౌతిక ప్రపంచం మరియు ఆధ్యాత్మిక ప్రపంచం కలిసే ప్రదేశం అని హిందువులు విశ్వసిస్తారు. 5. అమరావతి. అమరావతి దేవతల రాజధాని. దీనిని ఇంద్రుడు పరిపాలిస్తాడు. ఈ నగరం స్వర్గలోకంలో ఉంది మరియు స్వర్గనది అయిన మందాకిని దీని గుండా ప్రవహిస్తుంది. ఇక్కడ ఉన్న నందనవనంలో దేవవృక్షాలు ఉంటాయి. ఇక్కడ ఎటువంటి దుఃఖం, వ్యాధులు లేదా భయం ఉండదు మరియు అమరులైన దేవతలు నివసిస్తారు. 6. కిష్కింధ. కిష్కింధ రామాయణంలో సుగ్రీవుడు మరియు వాలి యొక్క రాజధాని. ఇది దట్టమైన అడవులు, ఎత్తైన పర్వతాలు మరియు గుహలతో కూడిన ప్రదేశం. హనుమంతుడు, జాంబవంతుడు వంటి శక్తివంతమైన వానరులు ఇక్కడ నివసించేవారు. రాముడు సీతను వెతుకుతూ ఇక్కడకు వచ్చాడు మరియు సుగ్రీవుడికి సహాయం చేశాడు. 7. లంక. లంక ఒకప్పుడు రావణుని పాలనలో ఉన్న శక్తివంతమైన రాజ్యం. ఇది హిందూ మహాసముద్రం మధ్యలో ఒక ద్వీపంగా ఉండేది మరియు పూర్తిగా బంగారంతో నిర్మించినట్లు వర్ణించబడింది.
రావణుని పతనానంతరం ఈ నగరం విభీషణునికి లభించింది. ఇప్పుడు శ్రీలంక అని పిలుస్తున్న దేశం ఇదే లంక అని కొందరు చరిత్రకారులు భావిస్తారు. 8. భరతఖండం. భరతఖండం అంటే భారతదేశం అని పురాణాలలో చెప్పబడింది. ఇది జంబుద్వీపంలో ఉన్న ఒక భాగం. భరతఖండం గొప్ప రాజుల పాలనలో ఉంది మరియు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ భూమిపై అనేక పవిత్ర నదులు, పర్వతాలు మరియు క్షేత్రాలు ఉన్నాయి. ఇవి నేటికీ భక్తులకు స్ఫూర్తినిస్తాయి. మీకు ఈ లోతైన విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ టాప్ 8 పౌరాణిక ప్రదేశాలలో మీకు ఏది అత్యంత ఆసక్తికరంగా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన కంటెంట్ కోసం TeluguRepoను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.